Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్లో అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నానండి. ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా ఫోన్ చేసండి. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలన్నా ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తాను. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నానండి. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ జరిగింది. Volkswagen Ameo diesel version Highline top end model అండి. Diesel version vehicle, Highline top end model, automatic transmission vehicle అండి. సెకండ్ ఓనర్ వెహికల్, 2017 నాలుగో నెల బండి, సెకండ్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 57,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. నాకు తెలిసిన డీలరే పర్సనల్గా అయితే యూజ్ చేస్తున్నారండి. ఫస్ట్ ఓనర్ దగ్గర నుంచి తీసుకొని సెకండ్ ఓనర్ దగ్గర చేపించుకున్నాడు. నాకు తెలిసిన డీలరే పర్సనల్గా అయితే యూజ్ చేస్తున్నారు వెహికల్ ఇది. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. Diesel version vehicle, second owner vehicle అండి. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 60 to 70% tyre position అవుతుందండి. స్టెప్నీ టైర్ వచ్చేసి 80 to 90% stepney tyre అవుతుంది. ఇంజన్ అయితే చాలా అంటే చాలా బాగుందండి వెహికల్ది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. చూసుకోవచ్చండి. ఈ వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్ ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదు. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. రెండు అప్రాన్ కూడా ఒరిజినల్గా అయితే ఉన్నాయి. అప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే లేవండి. చూసుకోవచ్చండి. ఇంజన్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. చూసుకోవచ్చండి. మొత్తం జెన్యూన్గా అవుతుంది వెహికల్. మీ బండి యొక్క చాసిస్ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు. ఫ్రంట్ సెక్షన్ మొత్తం చూసుకోవచ్చండి, ఒరిజినల్గా అయితే ఉంది. డిక్కీ యొక్క బానెట్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చండి. బానెట్ యొక్క సీల్డ్ చూసుకోండి. కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే ఉందండి. చూసుకోవచ్చండి. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేసినారండి. ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్. ఈ టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి ఇది. చూసుకోవచ్చు. ఇది టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ ఇది. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ యొక్క స్టాండింగ్ కూడా చూసుకోవచ్చు. ఇది ముందర డెంట్ ఇప్పుడు నేను వచ్చేటప్పుడు తగిలిందండి. ఇది బెలినోకి తగిలింది ముందర డెంట్. బ్లూ కలర్ కూడా అట్నే ఉంది చూడండి. బెలినోకి తగిలింది. బ్లూ కలర్ బెలినోకి అయితే నా చేతుల మీద ఇప్పుడు నేను పొరపాటున ఫోన్ వచ్చింటే చూసుకోకుండా తగిలింది. టైర్ పొజిషన్ చూసుకున్నట్లయితే 70 to 80% tyre position అవుతుందండి. అలాగే కూడా చాలా నీట్గా అవుతున్నాయి. ఎటువంటి డ్యామేజ్ లేదు. ఆ డెంట్ తీసి మనం నీట్గా చేసిస్తారండి. ఇంటి దగ్గర పార్కింగ్ పడినప్పుడు చిన్న చిన్న డోర్ మీద చిన్న చిన్న స్క్రాచెస్ అయితే వేస్తున్నారు పిల్లలు.
లోపల చూసుకుంటే చాలా నీట్గా అవుతుందండి, చూసుకోవచ్చు. ఇంకా మ్యాట్ల మీద కవర్లు కూడా తీయలేదండి. కింద మ్యాట్స్ మీద, డోర్ల మీద, మ్యాట్ల మీద కవర్ కూడా తీయలేదు. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. ఆటో ఫోల్డ్ మిరర్స్ అయితే ఉంటాయి వెహికల్కి. Automatic transmission vehicle. Seat cover చూసుకుంటే కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. మ్యాట్ మీద కవర్ కూడా తీయలేదండి. అంత నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. రీడింగ్ చూసుకున్నట్లయితే 57,000 తిరిగిందండి, చూసుకోవచ్చు. 57,000 తిరిగింది, ఒరిజినల్ రీడింగ్ అండి. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. 57,000 తిరిగింది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉందండి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూస్తే 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. సేఫ్టీ పరంగా చూసుకుంటే ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఉంది. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. సీట్ కవర్ చూసుకుంటే కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. దీని మీద సీట్ కవర్స్ వేసుకుంటే ఇంకా చాలా నీట్గా అయితే ఉంటుంది. ఒకసారి చూసుకోవచ్చండి. మ్యాటింగ్ కింద మ్యాట్ల పైన కవర్ వస్తుందండి. కవర్ కూడా తీయలేదు వెహికల్. అంత నీట్గా అయితే మెయింటైన్ చేసినారు. ఇప్పుడు ఢిల్లీ సిటీలో ఉంటారు, ఇక్కడ చిన్న చిన్న స్క్రాచెస్ అనేది కామన్. ఇంటి దగ్గర పార్కింగ్ పెట్టేప్పుడు ఏమో స్క్రాచెస్ అనేది కామన్ అండి ఇక్కడ ఢిల్లీ సిటీలో. యాజ్ it original అయితే చూపిస్తున్నాడు. దీన్ని పెయింట్ వేసి చూపించచ్చు, ఒరిజినల్ అయితే చూపిస్తున్నాడు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా 60 to 70% back side tyre position కూడా ఉంది. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ చూసుకుంటే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ లుక్ చూసుకున్నా కూడా చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ, బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఏది కూడా డ్యామేజ్ కాలేదు, మొత్తం ఒరిజినల్ అవుతుంది. డిక్కీ కూడా చూసుకోవచ్చు. డిక్కీ కూడా ఒరిజినల్, డిక్కీ స్పానర్ అయితే పెట్టలేదు. డిక్కీ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చండి. డిక్కీ యొక్క సీల్డ్ చూసుకుంటే కంపెనీ సీల్డ్ అయితే ఉంది. స్టెప్నీ టైర్ చూసుకోవచ్చండి. స్టెప్నీ టైర్ ఒకటి రెండు సార్లు అయితే చేస్తున్నారు, ఎక్కువ ఏదో యూజ్ చేయలేదు. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. టోటల్ జెన్యున్గా అవుతుంది డిక్కీ కూడా. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకుంటే చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. ఇక్కడ లెఫ్ట్ సైడ్ డోర్ మీద మాత్రం చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి. आशीष, बात करेगा वीडियो में? बात करेगा? ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Volkswagen Ameo diesel version Highline top end model అండి. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వెహికల్, 2017 4వ నెల బండి, first owner, second owner vehicle అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 57,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్స్ చూసుకుంటే ఒక 60 to 70% tyre position అవుతుంది. స్టెప్నీ టైర్ వచ్చేసి ఒక రెండు సార్లు అయితే యూజ్ చేస్తున్నారు. ఎక్కువ అయితే స్టెప్నీ టైర్ కూడా యూజ్ చేయలేదు వెహికల్కి.
వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, ఒరిజినాలిటీ పోతుంది అన్నట్టు ఆ స్క్రాచెస్ కూడా అదే విధంగా అవుతుంది. ఇక్కడ బంపర్ మీద ఇప్పుడు నేను డ్రైవింగ్ చేసేటప్పుడే బంపర్ మీద చిన్న డెంట్ అయితే పడిందండి. అది క్లీన్గా నీట్ చేసి రబ్బింగ్ చేసి అయితే ఇస్తారు వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ప్రజెంట్ ఢిల్లీలో అవుతుందండి. ఈ వెహికల్ ఫ్యూచర్ చూసుకున్నట్టయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 5,20,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 5,20,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీకోసం అయితే తీసుకొస్తుంటాను. Thanks for watching. Bye.